Manchu Manoj గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తన చక్కని నటనతో ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకొని బ్యాక్ టు బ్యాక్ మూవీస్తో అలరించారు. కానీ కొన్ని ఇయర్స్గా సినిమాలకి బ్రేక్ తీసుకున్న మనోజ్ ఇప్పుడు కంబ్యాక్ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. What the fish అనే మూవీని కూడా అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. అయితే మనోజ్ రెండో పెళ్లి చేసుకున్నారు. పొలిటికల్ ఫ్యామిలీకి చెందిన భూమా మౌనికతో మనోజ్ వెడ్డింగ్ అంగరంగ వైభవంగా జరిగింది. వారి వెడ్డింగ్ ఫొటోస్ కూడా అప్పట్లో నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. అయితే రీసెంట్గానే ఈ కపుల్ తమ వెడ్డింగ్ యానివర్సరీని దుబాయ్లో సెలబ్రేట్ చేసుకున్నారు. వెడ్డింగ్ యానివర్సరీ తర్వాత ఈ జంట పండంటి ఆడబిడ్డకి జన్మనిచ్చిన సంగతి తెలిసిందే. పాప పుట్టాక సోషల్ మీడియాకి దూరంగా ఉంటున్న మనోజ్ ఈరోజు పాప పేరుని అనౌన్స్ చేస్తూ ఒక బ్యూటిఫుల్ పోస్ట్ చేశారు. పాపకి పెట్టిన పేరు తెలిస్తే అందరూ ఫిదా అవ్వాల్సిందే. పాపకి దేవసేన శోభ ఎంఎం అని నామకరణం చేశారు. మౌనిక అమ్మ శోభ గారి పేరు కలిసేలా పేరు పెట్టడం అందరినీ బాగా ఆకట్టుకుంటోంది. మా లిటిల్ మిరాకిల్కి మీ బ్లెస్సింగ్స్తో అలాగే శివుడి బ్లెస్సింగ్స్తో పేరు పెట్టాము అంటూ షేర్ చేసుకున్నారు మనోజ్. ఆ పోస్ట్ చూసిన వారు బ్యూటిఫుల్ నేమ్ అన్న అంటూ కామెంట్స్ పెడుతున్నారు.